Vijayawada నగరంలో నూతనంగా కావేటి ఇంటర్నేషనల్ లా ఫామ్ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో అమెరికాలో స్థిరపడి పలు న్యాయ సేవలు అందించిన తెలుగువారి అత్యంత సన్నిహితులు డాక్టర్ శ్రీనివాసరావు కావేటి ఆధ్వర్యంలో డాక్టర్ కిలారు దిలీప్ నేతృత్వంలో కార్యాలయం ప్రారంభోత్సవం చేశారు. అనంతరం కావేటి ఇంటర్నేషనల్ లా ఫామ్ నందు న్యాయస్థానానికి సంబంధించిన పలు సేవలను వివరించారు. వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ కాకాని తరుణ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన కార్యాలయం ప్రారంభోత్సవం చేసిన యాజమాన్యానికి డాక్టర్ కాకాని తరుణ్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా లా ఇంటర్నేషనల్ ఫామ్ను ప్రవేశపెట్టడం హర్షణీయమని మరియు ఎటువంటి సేవలను అందిస్తున్నారు అనే అంశంపై మీడియాతో ముఖాముఖి మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక లా ఫర్మ్ మేము కలిసి ఓపెన్ చేయడం జరిగింది. నేను, కావేటి శ్రీనివాస్, ఎవరైతే అమెరికాలో మెన్హాటన్లో ఆఫీసు, అట్లానే కెనడాలో, పోలాండ్లో, లండన్లో ఆఫీసులు పెట్టుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా international law firm Kaveti law firm ఆయన ఫర్మ్ మీద ఇద్దరం పార్ట్నర్స్గా ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ కార్యాలయం లా ఆఫీస్గా కూడా ఇవాళ నుంచి పరిగణించబడుతుంది. ఆయన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, ఆయన మాట్లాడతారు. ఇప్పుడు మా దగ్గర ఉన్న రకరకాల లాయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ దేశాల్లో, అట్లానే ఇవాళ ఇక్కడ కూడా మేము ఎటువంటి ఇష్యూస్ అడ్రస్ చేస్తామో అవన్నీ కూడా ఆయన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Thank you. Thanks for the media first of all అండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతర్జాతీయ న్యాయ ఫర్మ్ అంటే న్యాయ లా ఫర్మ్ లేదండి ఆంధ్రాలో. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎవరికైతే బయట దేశాలకు వెళ్తారో, స్టూడెంట్స్గా వెళ్తారో, లేకపోతే ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్తారో, లేదా ఉద్యోగరీత్యా బయటికి వెళ్తారో వాళ్లకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి బయట దేశాలలో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, ఇంగ్లాండ్లో. సో వాటన్నిటిని అడ్రస్ చేద్దామని వాళ్ళెవరు కూడా బయట దేశాల దాకా.
సార్, ప్రస్తుతానికి అనేది తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా లా ఫామ్ అనేది పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అమెరికాలో కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వివాహ సమస్యలకు సంబంధించి కూడా చాలా వరకు పరిష్కారం లేనప్పుడు కూడా ఇక్కడ మొట్టమొదటిగా అది కూడా విజయవాడలో రాజధాని ప్రాంతంలో పెట్టడం ఎలా అనిపిస్తుంది అంటే అసలు ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అసలు?
ఇవాళ ఫర్మ్గా ఎన్నో ఫర్మ్స్ ఉన్నాయి, లా ఫర్మ్స్ అట్లా లేవని కాదు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇంటర్నేషనల్ లా ఫర్మ్ అనేది ఇవాళ మొదటిసారిగా విజయవాడలో ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరుగుతుంది. ఇట్లా ఇంటర్నేషనల్గా వచ్చే సమస్యలు ఆంధ్రప్రదేశ్లో ఉండి ఏదన్నా భారతదేశంలో రకరకాల రాష్ట్రాల్లో సాల్వ్ చేసే ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ లాయర్లకి వారికి అమెరికాలో లాయర్లు పరిచయం ఉండటం, వాళ్ళతో ఇక్కడ ఉన్న కేసులు అక్కడతో సంబంధం ఉండి ఎన్ఆర్ఐలకి ఏ విధమైతే వారికి సర్వీస్ అందజేయాల్సి ఉంటుందో అటువంటి సమస్యలు చాలామందికి ఇక్కడ చేత కాదు, చేయలేరు కూడా. వారు ఎంతవరకు ఉన్న పరిధి వరకే చేయగలరు, కానీ జ్యూరిస్డిక్షన్ దాటి ఎక్కడో ఇంటర్నేషనల్ లో ఉన్న ప్రజలకి వారు సర్వీస్ అందచేయలేరు. కనుక ఇక్కడ ఇంటర్నేషనల్ లా ఫర్మ్ ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. అది కావేటి లా ఫర్మ్ అని మన కావేటి శ్రీనివాస్ గారు ఏదైతే మెన్హాటన్లో, న్యూయార్క్లో, అట్లానే లండన్లో, మరి వేరే దేశాల్లో కూడా ఆయన ఆఫీసులు పెట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నాతో పాటు కలిసి ప్రయాణం మేము చేయటానికి నిర్ణయించుకున్నాం. కనుక నేను ఆర్బిట్రేషన్లో నైపుణ్యం ఉంది. నేను ఒక సివిల్ ఇంజనీర్గా 25 ఏళ్ళు పనిచేసి అట్లానే ఇవాళ లాలో ఆర్బిట్రేషన్ లాయర్గా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. కనుక రకరకాల ఏదైతే లా ఉన్నాయో అన్నీ కలిపి ఇవాళ ఒక రూఫ్ కింద మేము పెడతాం జరిగింది. ఆయనకి రకరకాల లాయర్లు మా అందరి దగ్గర ఇవాళ పనిచేయటం జరుగుతుంది. అది ఐపీఆర్ఏ కానీ, ఆర్బిట్రేషనే కానీ, లేక ఫ్యామిలీ లాయే కానీ, ఇమిగ్రేషన్ కానీ, ఈ విధంగా రకరకాల నైపుణ్యం ఉన్న లాయర్లు ఇవాళ ఒక రూఫ్ కింద పనిచేయటానికి, అట్లానే మేమందరం కలిసి మా ఎక్స్పర్టీస్ తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్ర ప్రజలకు అందజేయటానికి కోసం ఇవాళ ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. కావేటి శ్రీనివాస్ గారు very renowned lawyer and he's station out of New York. ఆయన మాట్లాడతారు.
సార్, దీనికి సంబంధించి కూడా ప్రధానంగా కనుక తీసుకుంటే అమెరికాలో ఉండి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు కూడా మీకు దగ్గరకు చూశారు. కాకపోతే భారతీయులకి తగినటువంటి సేవలు కూడా చాలా వరకు దూరం అవుతున్నాయి. కొంతవరకు అవగాహన లోపం వల్ల కూడా కొంతవరకు సేవలు అనేది కొంత అసంతృప్తి కలుగుతుంది. ఇక్కడ కావేటి లా ఫామ్ పెట్టడం అనేది ఏ విధంగా చూస్తుంది? ఎటువంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది?
ఇప్పుడు చాలామంది ఎన్ఆర్ఐస్ మన దగ్గర విజయవాడ నుంచి, ఆంధ్ర నుంచి ఉన్నారండి. స్టూడెంట్స్ బయటికి వెళ్తారు, ఎంప్లాయ్మెంట్ ఉద్యోగరీత్యా బయటికి వెళ్తున్నారు. చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకొని బయటికి వెళ్తారు అమ్మాయిలు, వాళ్ళకి ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి, అంటే డొమెస్టిక్ వైలెన్స్ సబ్జెక్ట్ కింద. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది బయట దేశాలకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి బయటికి వెళ్తున్నారు. సో వాళ్లకు గ్రీన్ కార్డ్స్ ఎలా తీసుకోవాలి, లేకపోతే ఇప్పుడు ఎవరికైనా బయట దేశాలలో ఏదైనా కేసులు వేస్తారు. ఇప్పుడు చాలాసార్లు మనకు ఫోన్లు వస్తుంటాయి, సార్ మాకు అక్కడి నుంచి నోటీసులు వచ్చాయి అని. సో అక్కడ దాకా వచ్చి వాళ్ళు అంటే వాళ్ళు సలహాలు తీసుకోలేరు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు because Amaravati ఉన్న Vijayawada capital of the Andhra కనుక అంతర్జాతీయ న్యాయ సంస్థలు ఇక్కడ లేవండి. అంటే లోకల్ లా ఫర్మ్స్ లాయర్లు పనిచేస్తున్నారు. సో వాళ్లకు అమెరికాలో కానీ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, కెనడా అక్కడి దేశాల లాస్ తెలియదు ఇక్కడ. ఎందుకంటే అక్కడ చదువుకోవాలి, అక్కడ లైసెన్స్ తీసుకోవాలి, అక్కడ ఫిజికల్ లొకేషన్ ఉండాలి. అది లేకపోతే ఇక్కడి నుంచి చేయడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చాలాసార్లు బార్ అసోసియేషన్లో, బెజవాడ బార్ అసోసియేషను, విశాఖపట్నము, హైదరాబాద్ చాలా బార్ అసోసియేషన్లో కూడా మేము వర్క్షాప్స్ చేస్తున్నాము, అంటే లోకల్ లాయర్స్ని ఎక్విప్ చేయడానికి ఇంటర్నేషనల్లో. సో ఇంకొకటి ఏంటంటే చాలాసార్లు మనం వింటూ ఉంటాం, మేము చాలా డబ్బులు కట్టామండి, వీసా మోసాలు జరిగాయి మాకు అని. అంటే కన్జ్యూమర్స్ వీళ్ళంతా, మరి వీళ్ళకు కన్జ్యూమర్స్ డిస్ప్యూట్స్ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి? స్టేట్కి వెళ్ళొచ్చు, సెంట్రల్కి వెళ్ళొచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వెళ్ళొచ్చు. సో కన్జ్యూమర్స్ కూడా మేము అసెస్ చేస్తాము. సో మా ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎవరైనా లాయర్స్, జూనియర్ లాయర్స్ మా నెట్వర్క్లో పనిచేయాలంటే వాళ్ళకి వర్క్ కూడా ఇస్తాం మేము. ఇప్పుడు ఈరోజు విశాఖపట్నం, ప్రకాశం జిల్లా, రాజమండ్రి నుంచి కూడా వచ్చారు. So we want to have a tie up with more lawyers and we want to work with other legal professionals. ఇప్పుడు కంపెనీ సెక్రటరీస్ అయినా, చార్టెడ్ అకౌంటెంట్స్ అయినా, we want to work with everybody. Even chamber of కామర్స్లో కూడా మెంబర్షిప్ తీసుకున్నాము, అక్కడ కూడా సెమినార్స్ ఇవ్వబోతున్నాము. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కౌన్సిల్లో కూడా ఇవ్వడానికి అంటే we are doing it, చేస్తున్నాము. సో ఎవరికైనా ఇది ఇన్ఫర్మేషన్ ఉపయోగపోయినట్టయితే please share it with your friends and family. ఇంకా మన దగ్గర లండన్ నుంచి, న్యూయార్క్ నుంచి వచ్చిన లాయర్లు ఈరోజు రేపు ఉంటారు. ఎవరైనా కావాలంటే ఉచితంగా వచ్చి సలహా తీసుకోవచ్చు.
సార్, దీనికి సంబంధించి కూడా ప్రధానంగా యూకే దేశాలు కావచ్చు, అమెరికాలో కావచ్చు, కావేటి శ్రీనివాస్ అంటే ఓ బ్రాండ్ ఉంది. తెలుగు వారికి కూడా చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి కావచ్చు. అయితే రోజే మొదటి రోజే దాదాపుగా 10 మంది జూనియర్ లాయర్లు కూడా మీ దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. వచ్చే నూతనంగా వచ్చేటువంటి జూనియర్ లాయర్లకి ఎటువంటి సలహాలు ఇస్తారు మీరు?
నేను అంటే లాయర్స్కి చెప్పేది ఏంటంటే కొంచెం అంటే everybody has to spend time in reading, research చేయాలి, చదువుకోవాలి, కష్టపడాలి. ఇక్కడ ఏంటంటే కొన్ని సబ్జెక్ట్స్ లా స్కూల్స్లలో నేర్పరండి. అంటే ఇప్పుడు for example research and methodology అనే సబ్జెక్ట్ లేదు మన ఇండియాలో. సో నేను ఎందుకంటే లండన్లో, ఆస్ట్రేలియాలో, అమెరికాలో చదువుకున్నాను కనుక ఆ సబ్జెక్ట్స్ అన్నిటి మీద కొంచెం ప్రావీణ్యత ఉంది. So we are helping all our lawyers. రెగ్యులర్గా మేము క్లాసులు కూడా తీసుకుంటాము, వాళ్ళని ఎన్రిచ్ చేస్తున్నాం. అంటే how to do PR, how to do networking, ఎలా చదువుకోవాలి, ఎలా రాయాలి, ఎలా ఆర్గ్యూ చేయాలి కోర్టులో, టైం మేనేజ్మెంట్ ఎలాగా, బ్రాండింగ్ ఎలాగా, అవన్నీ కూడా టీచ్ చేస్తున్నాం. అందుకే మన దగ్గర ఇప్పుడు ఇనీషియల్గా విజయవాడలో 10 మంది జాయిన్ అయ్యారు, అన్ని ఊర్లలో కూడా జాయిన్ అవుతున్నారండి.
ఓకే సార్, దీనికి సంబంధించి కూడా అవగాహన ఫౌండేషన్ అధ్యక్షులు కాకాని తరుణ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, దీనికి సంబంధించి చెప్పండి సార్, ప్రధానంగా లాకి సంబంధించి కన్జ్యూమర్కి సంబంధించి కూడా రెండు కళ్ళు అంటే దీనికి సంబంధించి కూడా ఇక్కడ పెట్టడం ఏ విధంగా అనిపిస్తుంది, అసలు ఎటువంటి సలహాలు ఇస్తారు మీరు?
ముందుగా ఇంటర్నేషనల్ లా ఫర్మ్ మన విజయవాడలో ఓపెన్ చేసినందుకు కావేటి శ్రీనివాస్ గారికి మా వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే కిలార్ దిలీప్ గారు, ప్రముఖ న్యాయవాది గారు, వీరందరూ కూడా ఇక్కడ పార్ట్నర్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉండేటువంటి న్యాయవాదులు ఎవరున్నారో వారందరికీ కూడా ఇక్కడ ఎంపానల్మెంట్ చేయటం, అట్లాగే వారిని ఇంటర్నేషనల్గా వారికి ఒక రకమైనటువంటి ట్రైనింగ్ కానివ్వండి, వారికి ఎటువంటి శిక్షణ ఇవ్వటం అనేది కావేటి శ్రీనివాస్ గారు చేయటం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాం.
మా సంస్థ వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ తరఫున కూడా కన్జ్యూమర్స్ అంటే వినియోగదారులకు ఏమైనా సమస్యలు ఉంటే వారి దృష్టికి ఎవరన్నా తీసుకొచ్చినా సరే మేము ఎంపానల్మెంట్ చేసి మేము కూడా మా సర్వీసెస్ లా ఫర్మ్కి ఆఫర్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, గతంలో కూడా కనుక తీసుకుంటే వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ కూడా గతంలో 2-3 కేసులు కూడా గెలవడం జరిగింది. లాకి సంబంధించి కొంతవరకు మీరు అన్నట్టుగానే ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల కన్జ్యూమర్లు కూడా చాలా వరకు నష్టపోతా అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కావేటి శ్రీనివాస్ గారు ఏదైతే పెట్టారో లా ఫామ్ సంబంధించి ఏదైనా అవగాహన నిమిత్తం కానీ ఇలాంటి కోఆర్డినేషన్గా కానీ పనిచేయడం కానీ ఏ విధంగా ఉండబోతుంది తర్వాత?
అంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అసలు ఈ అమెరికన్ స్టాండర్డ్స్ కానివ్వండి, అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో చూసినట్టయితే కన్జ్యూమర్ is king అనేది ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. సో అక్కడ ఉన్న వ్యక్తి కాబట్టి, అలాగే నేను కూడా అక్కడ ఉండి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా వినియోగదారులకి మరింత బలం చేకూర్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఆల్రెడీ ఉన్నాయి. ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేయటం అనేది ముఖ్య భాగం కాబట్టి చట్టాల గురించి అవగాహన అనేది తప్పకుండా కావేటి లా ఫర్మ్ వారితో కలిపి మేము పలు విద్యా సంస్థల్లో కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానివ్వండి, మిగిలిన ఇండస్ట్రీస్, ట్రేడ్ బాడీస్, రీటైలర్స్ వీరందరికీ కూడా అవగాహన తెలుపుతూ వినియోగదారులకు కూడా మంచి శిక్షణ అందించి ముందుగా వారికి అవగాహన వచ్చినట్టయితే కనుక తర్వాత వారు కేసు ఫైలింగ్ ఏ రకంగా చేయొచ్చు ఏంటనేది తెలియజేస్తారు.